మనకు
అంతవరకు ఎంత ఉంటుంది? 3.7?
అదే 3.6 ఉంది సార్.
3.6.
మనకు సిల్ లెవెల్ నుండి మన వెంట్ వరకే 10 ఫీట్ సార్ హైట్. మన
దింపండి. కొద్దిగా వెనక సార్, వెనక రండి సార్.
నేను మీతో చూసుకున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫస్ట్ వెట్టింగ్ ఏంటంటే ఈ రోజు నుంచి జూలై 7వ తారీఖు వరకు కదండి, జూలై 7వ తారీఖు వరకు ఉంటుంది, 15 రోజులు. అదేవిధంగా 8 నుంచి 17 జూలై వరకు ఆఫ్ చేస్తాము. అయితే 23 నుంచి 7 జూలై వరకు 1400 క్యూసెక్ల నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ వెట్టింగ్ కూడా 18 జూలై నుండి స్టార్ట్ అవుతుంది. 27 జూలై వరకు మళ్ళీ ఒక 10 రోజులు 1300 టీఎంసీల, సారీ, క్యూసెక్స్ల నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. అయితే దాదాపుగా ఎంతవరకు ఈ అలీసాగర్ వరకు మొత్తము 1,15,825 ఎకరాలకు నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. టోటల్గా ఈసారి మనకు 3.6 టీఎంసీల డ్రాయబుల్ వాటర్ అంటే ఉపయోగించుకోవాల్సినటువంటి
అంటే మనకు 3 టీఎంసీ అవసరం ఉంటే 3.6 టీఎంసీ వాటర్ మనకు అందుబాటులో ఉంది. రెండు విడతలకు సరిపడు బరాబర్ నీళ్లు ఉన్నాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ యొక్క 3 టీఎంసీ నీళ్లను విడుదల చేసుకుంటాం. నారుమడు, వానకాలం పంట నారుమడి రోహిణి కార్తెలు పోసేసుకోండి, లేదన్నా ఇప్పుడు పోసేసుకోండి. ఇది అయిపోతే అక్టోబర్ ఆఖరి కల్లా కోతలు అయిపోతే దసరా కల్లా మన నవంబర్ దీపావళి అప్పుడు కొత్త నారుమడి పోసుకుంటే యాసంగి పంటకు మళ్ళీ మార్చి 30 తారీఖు లోపల 120 రోజులు కావాలి కాబట్టి ఇంకా 5 రోజులు ఎక్క తక్కువ వచ్చినా మార్చి 30 తారీఖు లోపల కోతలు అయిపోతే, తెలంగాణలో ఒక దరిద్రం ఉన్నది, ఏప్రిల్ మాసం వచ్చిందంటే వడగండ్ల వాన పడుతుంది, వచ్చిన పంట నేలపాలవుతుంది. ఆనాడు బాధపడే బదులు పంటను ముందుకు జరుపుకుంటే మన చేతిలో పని అది. వడగళ్ళ ఆపే శక్తి నీకు లేదు, కానీ పంటను ముందు జరుపుకునే శక్తి నీకు ఉన్నది.